Welcome back to my channel R T Y T Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. సో
ఈ రోజు మేము వైజాగ్ అయితే వెళ్తున్నామండి. యాక్చువల్లీ మా అక్క వాళ్ళ పాప స్కూల్ హాలిడేస్ అని మా ఇంటికి వచ్చింది. మా బాబాయ్ వాళ్ళు గృహప్రవేశానికి పిలిచారనమాట. ఎలాగో టూ డేస్ లో గృహప్రవేశం ఉంది కదా అని ఫస్ట్ అయితే అందరం కలిసి అక్క వాళ్ళ ఇంటికి వైజాగ్ అయితే వెళ్తున్నాము. నేను వస్తున్నట్లు మా అక్క వాళ్ళకి తెలియదండి. ఇంకా ఫైనల్లీ అక్క వాళ్ళ ఇంటికి అయితే రీచ్ అయిపోయామండి.
ఇదే అసలైన సర్ప్రైజ్. మా అక్క వాళ్ళ పాప ఈ మినీ కిచెన్ సెట్తో ఆడుకుంటుంది అనమాట. సో అది చూడగానే నాకు ఒక్కసారిగా నా చైల్డ్హుడ్ మెమరీస్ అన్నీ నాకు గుర్తొచ్చాయి. ఫస్ట్ నా ఛానల్ ఎవరైనా చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫస్ట్ అయితే అందరము టిఫిన్ తిని ఫ్రెష్ అయిపోయామండి. ఇంకా మా దీక్ష పాప అయితే తన చిప్పల్ని మా పెద్దోడికి చూపిస్తూ ఆడుకుంటున్నారు. మా సైడ్ అయితే వీటిని చిప్పలు అంటారండి. మరి వీటిని మీరు ఏమంటారో కమెంట్ సెక్షన్ లో మర్చిపోకుండా కమెంట్ చేయండి. ఇంకా మా చిన్నప్పుడు సండే వస్తే చాలండి కూర్చొని ఆడుకునే వాళ్ళం అనమాట. ఇంకా అక్క వాళ్ళ ఇంటికి దగ్గరలో పిల్లలకి డైలీ వేర్ డ్రెస్సెస్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్, మంచి క్వాలిటీ ఉన్నాయండి. సో షాపింగ్ అయితే వచ్చేసాము. నిజంగా పిల్లలకి ఇక్కడ డ్రెస్సెస్ అన్ని చాలా బాగున్నాయండి. మా పిల్లల కోసం అయితే కొన్ని డ్రెస్సెస్ అయితే తీసుకున్నానండి.
బాగుందా నాని? చూడు, బ్లూ, స్కై బ్లూ చూడు.
వైజాగ్ లో పిల్లల కోసం షాపింగ్ అని ఆల్రెడీ ఒక ఫుల్ వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఎవరైనా చూడాలి అనుకుంటే డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను చూడండి. ఇంకా షాపింగ్ చేసి బయటికి వచ్చి చూస్తే ఆల్రెడీ వర్షం పడి క్లైమేట్ అంతా చాలా చల్లగా ఉందండి. ఇంకా అందరం వేడివేడిగా మసాలా చాట్ తిని ఇంటికి అయితే రిటర్న్ అయిపోయామండి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మా బాబాయ్ వాళ్ళ ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయామండి.
గుర్తుపట్టలేదు అది.
మమ్మల్ని పికప్ చేసుకోవడానికి మా తమ్ముడైతే వచ్చాడు.
ఇది ఇంకోటి అది బ్యాగ్ వద్దా?
ఇంకేముంది?
ఇది ఎందుకు? ఇది వాటర్ బాటిల్ అదంతా.
వచ్చా నువ్వు అరే అని
ఇంకా వెళ్ళేదారిలో ఫ్రూట్స్ కనిపిస్తే మా బాబాయ్ వాళ్ళకి అండ్ మా పిల్లలకి కార్లో తినడానికి కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకున్నామండి.
పైనాపిల్ కావాలంట.
దీని అప్పుడు బాగోలేదురా. ఉన్నాను ఎంతమ్మా?
ఫైనల్లీ మా బాబాయ్ వాళ్ళ విలేజ్కి అయితే వచ్చేసాము.
దీన్ని పట్టుకోమని నేను పట్టుకొస్తాను. నేను పట్టు
ఇదేండి మా బాబాయ్ వాళ్ళ కొత్త హౌస్. చాలా కలర్ఫుల్ గా కట్టించారండి మా బాబాయ్. మేము వెళ్ళేసరికి మా మమ్మీ అయితే మాకన్నా ముందే ఇంటికి వచ్చేసారనమాట. మేము వచ్చిన విలేజ్ లోనే మా నాన్నమ్మ వాళ్ళకి తెలిసిన వాళ్ళది వాళ్ళ పాప హాఫ్ సారీ ఫంక్షన్ అయితే వచ్చామండి.
మా బట్టలు చూడడానికి, మా బొయ్యి చూసేదానికి వస్తాయి.
అన్నాను.
మొన్న వద్దాం అనుకున్నా నేను తే- అక్కడికి మరి నాకు ఒక్కదా
అలాగ అడిగింది.
యువాను యువాను చిన్ని యువాను, బుజ్జి యువాను, కుట్టి యువాను, బుజ్జి యువాను.
ఇంకా నైట్ కొంచెం సేపు ఫ్యామిలీ అంతా సరదాగా కబుర్లు చెప్పుకొని పడుకున్నాము. Good morning. ఈ రోజే మా బాబాయ్ వాళ్ళ గృహప్రవేశం అండి. మా విలేజ్ సైడ్ ఎలా అంటే రిలేటివ్స్‌తో పాటు ఇరుగు పొరుగు వారు కూడా మార్నింగ్ సిక్స్‌కి ఇంటి దగ్గరికి వచ్చి తలో చేయి వేసి అన్ని పనులకి హెల్ప్ చేస్తారండి.
పెట్టేస్తామండి బాబు. ఉందో లేదో అడుగు ముందు.
మన ఇంట్లో బండి అన్నా పర్లేదమ్మా, కానీ చెప్పు. పోయి ఉందా దాని మీద ఇది ఇది పెట్టుకుంటాం, ఒక పక్కనేమో సాంబార్ పెట్టేసుకుంటాం. ఏ గట్లు పట్టరా. ఇది ఆయిల్ ఏదో ఇంకో అలా కలుపుతూ ఉన్నామని.
మా సైడ్ ఏ ఫంక్షన్ అయినా సరే మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్‌కి ఉప్మానే పెడతారండి.
గ్యాస్ మంట బాబు వెళ్ళాడు పైన ఉన్నాడు.
వీడియో తీస్తున్నావా? పంచదార కావాలా?
గుర్తు
కావాలా? తినమ్మా తినమ్మా.
గుర్తులు, స్వీట్ మెమరీస్.
అనుకున్నారా మమ్మీకి ఎవరు లేరనుకున్నారా? నేనున్నా. మా మమ్మీ జోరుకు వచ్చాయంటే అమ్మ తోడ అడ్డంగా నరికేస్తా.
ఇంకా మా పిన్ని వాళ్ళ పుట్టింటి నుంచి గృహప్రవేశానికి సారీ తీసుకొని వచ్చారండి.
ఫోటోలు మాకేనా?
మిర్చి ఉందా? కొట్టే దెబ్బ దెబ్బేసే.
ఆ, నా దగ్గరికి వచ్చి రెండు నాకెన్నో మేలులు చేసితివే, నీకేమి అర్పింతునో దేవ, నీకేమి చెల్లింతునో అని నన్నంతగా.
ఓయ్, అలా చూడు.
రీసెంట్గా మా చిన్నోడి బర్త్డేకి మా బాబాయ్ వాళ్ళకి రావడం కుదరలేదని ఈ ఫంక్షన్లో మా చిన్నోడికి మా బాబాయ్ వాళ్ళు రింగ్ గిఫ్ట్గా ఇచ్చారు.
వీడియో వీడియోగ్రాఫర్
ఇంకో భోజనాలే కాదు, మనుషులు కూడా బాగా తీయాలా.
తీసి మూడు తీసా తీసాను, అన్ని తీసాను.
సాంబార్ వేసుకుంటావా? సాంబారా కాదు, అక్కడ వేసుకో.
ఈ రోజు ఎండ అయితే మామూలుగా లేదండి, చాలా ఎక్కువగా ఉంది.
కడుపులో మంట, కడుపులో మంట.
మేము ఎప్పుడు కలిసినా మా డాడీ నాకు మా అక్కకి ఇలానే తినిపిస్తారండి. ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా ఈవినింగ్ మళ్ళీ అక్క వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయిపోయామండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
అక్క వాళ్ళ ఇంటి దగ్గర మంచిగా చాయ్ తాగి మళ్ళీ మా తిరుపతికి అయితే స్టార్ట్ అయిపోయాము.
అసలు బయటకు వెళ్ళారు మేడం. ఈ మేడం ఈవినింగ్ వచ్చేస్తే నేను కలుస్తాను మేడంని. కలిస్తే వాటి.
మా చిన్నోడు వాళ్ళ డాడీని చూసి త్రీ డేస్ అయిపోయిందండి. వాళ్ళ డాడీని చూడగానే విండోలోంచి దూకేసి వాళ్ళ డాడీ దగ్గరికి అయితే వెళ్ళిపోయాడండి. మా చిన్నోడు వెనకాల అస్సలు ఉండలేదండి, వాళ్ళ డాడీ దగ్గరికే వెళ్ళిపోతున్నాడు. మా వారిని అసలు డ్రైవింగ్ కూడా చేయనివ్వలేదన్నమాట. సో ఇదండి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అండ్ వీడియోకైతే మంచిగా వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. Please do subscribe. Tata.